Prashanth అమ్మ గారు విజ్ఞతకు వదిలేస్తా, పెద్ద ఆమె వయసు బయటపడిపోతుంది, ఏమన్నా నిందలు పడుతుంటేనో లేకపోతే చేసిన తప్పులు బయటపడుతుంటే టెన్షన్ తట్టుకోలేకపోతుంది. ఆవేశంలో కొత్తగా వచ్చింది రాజకీయాలు కాబట్టి, మొట్టమొదటిసారి లేటుగా అరవై సంవత్సరాలకి ఎమ్మెల్యే అయింది కాబట్టి, అరవై రెండు సంవత్సరాలకి ఎమ్మెల్యే అయింది కాబట్టి కొంచెం ఆవేశం ఉండొచ్చు పెద్ద ఆవిడకి, తప్పులేదు. నేను కూడా ఆమె బిడ్డలు నాకన్నా పెద్దోళ్ళు ఉన్నారు కాబట్టి పెద్ద ఆవిడే దీవెనలుగా భావిస్తాను. ఏం తిన్నాను నన్ను సంస్కారవంతంగా ఆమెకున్న సంస్కారవంతమైన పెద్ద ఆవిడకున్న సంస్కారవంతవంతంగా నన్ను దున్నపోతని తిట్టినా, వాడు వీడు అని తిట్టినా, నా తల్లి కూడా నన్ను తిడుతుంటుంది, ఎదవా దున్నపోతా గాడిద అని తిడుతుంటుంది. పర్లేదు, నేనేం బాధపడనమ్మా. ఇంకా కావాలంటే తిట్టు. మీరు తీసుకొస్తున్న గొప్ప కంపెనీని ఈ సైంధవుడు ఆపుతున్నాడు, మీకు బాధ ఉంటుంది. నాలుగున్నర సంవత్సరాల పాటు ప్రశాంతంగా ట్వంటీ పర్సెంట్ కమిషన్ దొబ్బేయాల్సింది ఈ సైంధవుడు ఆపేశాడు అన్న బాధ మీ భార్యాభర్తలకు ఉండటంలో తప్పే లేదు. నెలకి ట్వంటీ పర్సెంట్ చొప్పున బూమింగ్ వస్తుంది కాబట్టి ఒక ఇరవై కోట్లు, పదిహేను కోట్లు, ముప్పై కోట్లు, ఒక ముప్పై సంవ ఇరవై నాలుగున్నర సంవత్సరం పాటు ఒక ఐదు ఆరు వందల కోట్లు గండి కొట్టాడు రాయండి, నా మీద బాధ ఉండటంలో తప్పు లేదు. ఈ సైంధవుడి మీద నువ్వు బాధ దున్నపోతని తిట్టడంలో నేను తప్పే లేదు. కాబట్టి అను తప్పులేదు, పడతాను. కానీ నేను చెప్పినట్లు మాత్రం సమాధానాలు చెప్పండి. నువ్వు అడిగిందే చెప్తున్నా, మా మీద విమర్శ చేస్తే మేము సమాధానాలు చెప్పుకుంటామని. ఇంకొకటి, నాకు దైవభక్తి ఉంది, ఆ దేవుడు చూసుకుంటాడు అని చెప్పాడు. చాలామందికి తెలుసో లేదో, అత్యంత శివభక్తుడు ఎవరు? సీతమ్మ వారిని అపహరించుకోబోయిన రావణాసురుడే అతిపెద్ద శివభక్తుడయ్యా. అవునా కాదా సార్? నాకు తెలిసి కరెక్ట్ చేయొచ్చు నేను తప్పు అయింటే. నాకు తెలిసి పరమ శివభక్తుడు ఎవరు అంటే రావణాసురుడే. కాబట్టి దైవభక్తున్న వాళ్ళందరూ మంచోళ్ళు కాదు. ఆ శివుడిని మొక్కినప్పుడల్లా వరాలు ఇయటం, వాళ్ళని చంపన మళ్ళీ ఆ విష్ణుమూర్తి అవతారాలు ఎత్తటం, ఇదంతా చరిత్ర మనం చూసిందే కదా. రాక్షసులందరూ కూడా శివుడిని వరాలు అడగటం, పాప మా శివుడు నా భక్తులే కదా అని వరాలు ఇవ్వటం, ఆ వరాలు తీసుకొని ఆ ప్రజల్ని చంపుతుంటే మళ్ళీ విష్ణుమూర్తి ఇంకొక అవతారం ఎత్తి చంపటం అనేది మనం చూసిన చరిత్రలు ఇవన్నీ. నాకు తెలుసు ఆయన కూడా ఏడున్నాయి, నాకు తెలుసు ఏడున్నాయి, నీకు తెలుసు నాకు తెలుసు. ఆ సిట్టింగ్ జడ్జిని వేసేస్తే ప్రజలకు తెలుస్తాయి. నాకు కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. వీళ్ళు ఐదు వందలు వెయ్యి కోట్లు ఉన్నాగా నా దగ్గరికి సాయం అడిగేవాడు వచ్చి వాడు ఆ మనసులో ఐదు వందలు వెయ్యి ఉందని అన్న ఒక ఐదు లక్షలు ఇవ్వు పది లక్షలు అంటే మనం ఎత్తిపోయి ఉంటే ఆ ఐదు లక్షలు ఇవ్వు అని చెప్తుంటే వాడు అలిగిపోతున్నాడు. నాకు చాలా ఇబ్బందికరంగా ఉంది సార్.
చెప్పుకోవాలంటే బాధ, అందరికీ ఒప్పించాల్సిన ప్రయత్నం నేను చేయలేను, రకరకాలు ఉంటాయి. ఎందుకంటే రాముడు ఉన్నప్పుడు రావణాసురుడు ఉంటాడు, రావణాసురుడు ఉన్నప్పుడు రాముడు ఉంటాడు. కాబట్టి నాన్న మీద తెలుగుదేశం వాళ్ళు రాసుకోవటంలో తప్పు లేదు. తెలుగుదేశం కార్యకర్తలు కానీ లేకపోతే జనసేన నాయకులు కానీ నా మీద పోస్టులు పెట్టడంలో తప్పు లేదు, కామెంట్లు పెట్టుకోవడంలో తప్పు లేదు. వాళ్ళని ఒప్పించాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఒప్పించగలిగింది, మెప్పించగలిగింది ఇప్పుడు ఎవరన్నా ఉన్నారు అంటే లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారిని సిట్టింగ్ జడ్జి ఎంక్వైరీ చేస్తే కనీసం నాకు ఏంది ఉన్నదిరా, అరే వీడు ఎత్తిపోయి ఉన్నాడు రా అన్న సంగతి అన్నా ప్రజలకు తెలియజేస్తే బాగుంటుంది.